అంటే పాములు వెళ్తాయి అనలేదా?
గట్ట అవును నిజమే మరి ఆమె చెప్తుంది.
అందుకే రమ్మన్నా, లేకపోతే నొక్కదాన్ని వచ్చేది.
చల్ల ఊటానే మళ్ళీ కొంచెం ఇప్పుడు ఇది
Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటి లాగ్ అని అంటే, హెయిర్ చాలామంది హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, హెయిర్ పెరగకపోవడం లేదంటే హెయిర్ ఫాల్ కావడం చాలా ఉంటుంది. అయితే నేను రెగ్యులర్గా ఒక ఆయిల్ అయితే యూజ్ చేస్తాను, అదేంటో మీకు కూడా చూపిస్తా. దానివల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, రాలిపోయిన జుట్టు ఇంకా ముందటైతే రాలకుండా ఉంటుంది, ప్లస్ హెయిర్ కూడా ఊడదు, హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది, అంటే regrowthing ఉంటుంది. హెయిర్ ఊడిపోయిన దగ్గర కొత్త హెయిర్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే నేను కూడా రెగ్యులర్గా అట్లనే యూజ్ చేస్తా. అది రెగ్యులర్గానైతే చూడండి, సారీ రెగ్యులర్గా వాడండి ఆయిల్ని. ఒక్కసారి వాడి మళ్ళీ తర్వాత వాడకపోవడం అని అంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే అది న్యాచురల్. ఇప్పుడు మనం కోకోనట్, నేనైతే ఇప్పుడు మీరు బాటిల్లో వాడే పారాషూట్ ఆయిల్ అయినా పర్లేదు, లేదంటే కుడుకలతో పట్టించుకున్న ఆయిల్ అయినా పర్లేదు. ఇంకా ఈ ఆయిల్ కంటే కుడుకలతో పట్టించుకున్నది ఇంకా బెటర్. ఎందుకంటే అది కొంచెం తిక్కు ఉంటుంది కదా, హెయిర్కి మంచి మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది మనం పట్టించుకున్న ఆయిల్ అయితే. ఇది పారాషూట్ ఆయిల్ ఏంటంటే పల్చగా ఉంటుంది, ఆల్రెడీ ఫిల్టర్ చేసి అట్లా వస్తాయి కాబట్టి పల్చగా ఉంటుంది. కాబట్టి మనం పెట్టే ఆయిల్ అనేది మన స్కాల్ఫ్కి అంటే తలకు గుండుకు అనేది అది పట్టదు అన్నట్టు, వాటర్ లాగా అంతా వెళ్ళిపోతుంది, ఆగదు. సో మనం పట్టించుకున్నది ఏంటంటే మన తలకు అనేది మంచిగా లోపలికి ఇనికి మనకు కుదుళ్ళ ఇక్కడ శిరాల దగ్గర ఏంది అంటే మంచిగా లోపలికి పీల్చుకునే ఛాన్స్ ఉంటుంది మనం పట్టించుకున్నది అయితే. అట్లా ఆయిల్లో ఇప్పుడు మందార పూలు ఉంటాయి, ఆ మందార పూలు వేసి మనం వేడి చేసుకొని, ఇంకా మీ దగ్గర ఉంటే కొన్ని మెంతులైనా మందారం ఆకులైనా వేసి వేడి చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇక రకరకాల ఆయిల్స్ అవి వాడే కంటే ఇదైతే న్యాచురల్గా ఉంటుంది. అది వాడైతే చూడండి, నేను చేసే ప్రాసెస్ చూడండి. దీనివలన అయితే రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీరు ఒక వన్ ఇయర్ కాకుండా 6 మంత్స్ అయినా వాడి చూడండి, రిజల్ట్ ఎట్లుందో చూడండి, ఓకేనా? నేను ఎట్లా దాన్ని ప్రాసెస్ చూడండి. మాకైతే మందార పూల చెట్లు అయితే దగ్గర ఉన్నాయి, నేను తీసుకొచ్చి అవి ఫ్రెష్ పూలతో ఎట్లా రెడీ చేస్తున్నానో చూడండి. మీరు కూడా అట్నే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. కంటిన్యూగా లాగైతే ఎండింగ్ వరకు చూడండి.
ఇప్పుడే చెట్ల నుండి పూలు తెంపాను కదా, ఆ చెట్లు అయితే స్వీట్గా ఉంటాయి వాటి జ్యూస్ కాబట్టి చాలా చీమలు ఉన్నాయి పూలకి, అందుకే ఆ పూలను అయితే దులిపేస్తున్నా. మరి పూలు అయితే ఫ్రెష్ పూలు, ఇట్లా మీకు దొరికేవైతే ఈ పూలే తీసుకోవాలి. ముద్ద మందారం లాంటివి ఇట్లాంటివి తీసుకోవద్దు, ఇట్లా రిక్క మందార పూలు మాత్రమే తీసుకోవాలి. వీటి వల్లనే మనకు హెయిర్కి చాలా లాభాలు ఉంటాయి. పారాషూట్ అయితే నేను వాడను, ఇది పిల్లలకు పెడతా, నేనైతే యూజ్ చేయను. కానీ మీకు లేకపోతే అదైనా యూజ్ చేయొచ్చు. అట్లా ఆయిల్లో నా దగ్గర ఆల్రెడీ పట్టించిన ఆయిల్ ఉంది కాబట్టి నేనైతే అదే వెయిట్ చేస్తున్నా. ఆల్రెడీ అంతకుముందు ఒకసారి అది మెంతి పౌడర్తో వెయిట్ చేసిన, అప్పుడు ఫ్లవర్స్ లేకుంటే అందుకే అదంతా బ్లాక్ ఉంది. మళ్ళీ ఒకసారి ఇది ఫ్లవర్స్ వేయలేదు కాబట్టి ఫ్లవర్స్ ఇప్పుడు తెంపుకొని అందులో వేస్తున్నా. అదైతే పట్టించిన ఆయిల్ ఎట్లా ఉంటుందంటే చాలా మందం ఉంటుంది. ఆయిల్ పోస్తే కూడా మీకు అర్థమవుతుంది. అది ఆల్రెడీ అంతకుముందు కొంచెం కరివేపాకు అట్లా వేసి వేడి చేసినా కానీ ఫ్లవర్స్ అయితే వేయలేదు. అందుకోసమని మళ్ళీ అందులో మీకు చూపెట్టడానికి కోసం, ప్లస్ నేను కూడా అందులో వేసి వేడి చేయలేదు కాబట్టి ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే తెంపుకొచ్చుకున్నాను. నాకు అయితే ఫ్రెష్గా అయితే దులిపి పెట్టుకున్నా. ఆయిల్ కొంచెం అదే చల్లగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం వేడైన తర్వాత ఈ ఫ్లవర్స్ అయితే అందులో వేసుకోవాలి. ఇంకోటి మెంతులు అని చెప్పాను కదా, మీ దగ్గర ఉంటే మెంతులు కానీ కరివేపాకు కొంచెం మైదాకు అవి కూడా వేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఫస్టే వెయిట్ చేసుకున్నా, అప్పుడు ఫ్లవర్స్ ఒకటి లేకుంటేనైతే వేసుకోలేదు. ప్లస్ ఇప్పుడు ఫ్లవర్స్ వెయిట్ చేసి ఫ్లవర్స్ లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడానికి కోసం అయితే ఫ్లవర్స్ వేస్తున్నాం. ఓన్లీ అవన్నీ ఏం కాకుండా ఫ్లవర్స్ వేసి కూడా చేసుకోవచ్చు. ఓన్లీ అంటే మీ దగ్గర ఏం లేకుండా ఓన్లీ మందార పూలు ఉంటే వాటితో కూడా వేసి వేడి చేసుకున్న ఆయిల్ కూడా చాలా యూజ్ అవుతుంది. మనకు హెయిర్ ఫాల్ అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. ప్లస్ regrowthing అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే 3-4 ఇయర్స్ నుండి అయితే యూజ్ చేస్తున్నా. హెయిర్ పెరగదానికంటే హెయిర్ ఫాల్కి అయితే చాలా యూజ్ అవుతుంది. హెయిర్ కూడా మంచిగా మందం అంటే తిక్కు అవుతుంది హెయిర్. అట్లా వేసే వేయంగానే చాలా అంటే మంట అనేది ఫుల్ స్పీడ్గా పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే దాన్ని వేడి చేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ పెడితే అది ఏమవుతుందంటే సడన్గా మాడిపోతుంది. దానిలో ఉన్న విటమిన్స్ ఎవ్వి కూడా అందులో వెనుకవు, సడన్గా మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి దాన్ని అయితే ఉడికించుకోవాలి. నేనైతే ఓన్లీ ఫ్లవర్స్తోనే చేస్తున్నా చూడండి. అవి మంచిగా ఇట్లా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకటేసారి వేసి మనం వదిలేస్తే ఏమవుతుందంటే కిందిది కిందికి మాడిపోతే పైన పచ్చనే ఉంటుంది. అట్లానే కొంచెం ఇటు అటు ఉల్టా ఫల్టా వేస్తూ ఉండాలి. ఇది ఇంకోటి కుడుకలతో పట్టించుకున్న ఆయిల్ అయితే మీకైతే చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే పట్టించిన ఆయిల్కి ఫిల్టర్ అయి ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువ. ఇది ఓన్లీ 200 పెడితే హాఫ్ లీటర్ కంటే ఎక్కువ 700 గ్రామ్స్ 600 గ్రామ్స్ అట్లనైతే వస్తుంది. అట్లనైతే ట్రై చేసి చూడండి. నేనైతే అట్లనే పట్టించుకుంటా.
ఇంకోటి ఈ ఆయిల్ వల్ల ఎంటికలు అనేది పొడి పొడి కాకుండా కొంచెం మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది. అట్లా ఎంటికలు ఇరిగిపోవడం, ఇంకోటి పగలడం అట్లనైతే ఉండదు. మళ్ళీ ఇది ఏంటంటే ఒక వన్ డే ఈరోజు పెట్టుకున్నామంటే రేపు తలస్నానం చేయొచ్చు. కానీ పెట్టుకున్న తర్వాతనైతే కొంచెం మసాజ్ లాగా ఇవ్వాలన్నట్టు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది మంచిగా ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని 6 మంత్స్ 3 మంత్స్ వరకైనా ఆగుతుంది. అంటే ఆయిల్ అనేది అది పాడు అయితే కాదు, మంచిగా ఉంటుంది. చూడండి, మళ్ళీ అది వేసిన తర్వాత మొత్తం ఆయిల్ అనేది అట్లా అయింది కదా, దాన్ని ఇట్లా పాయలు పాయలు తీసుకుంటా తలకు పెట్టుకుంటూ కొంచెం మసాజ్ లాగా ఇచ్చుకుంటే మాత్రం హెయిర్ కంపల్సరీ regrowthing ఉంటుందండి. ఓకే, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే మన వ్యూస్ తక్కువ ఉన్నాయి, మీరు ఇచ్చే లైక్ వల్ల మనకు సబ్స్క్రైబర్ అది వ్యూస్ అనేది ఎక్కువ పెరుగుతాయి. నేను కూడా ఇలాంటి టిప్స్ చాలా చెప్తాను, ఎందుకంటే నేను కూడా బ్యూటీషియన్ కంప్లీట్ నాది. అందుకని కొన్ని మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి నేను రెడీ. బట్ ఏంటంటే వ్యూస్ ఎక్కువ రాకపోయేసరికి నాకు కూడా చెప్పాలన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.